ఉన్నత ఆశయాలతో ప్రజలకు మెరుగైన సేవలందించి వారి గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న వ్యక్తులను ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు అనడంలో అతిశయోక్తి లేదు. ఆ క్రమంలో నిలిచే వ్యక్తి ఏలూరు పవర్పేటకు చెందిన మాజీ ఎమ్మెల్యే దివంగత చెన్నకేశవుల రంగారావు. ఈయన 1911లో ఆగస్టు 9న జన్మించి వైద్య రంగంలో పట్టభద్రులై ధన రూపేణా కాకుండా సేవా తత్పరతతో వైద్య సేవలు అందించి ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకుని వైద్యో నారాయణో హరి అన్న పదానికి తానే నిర్వచనంగా ఉంటూ విశేష సేవలు అందించారు. ఈయన సేవాస్ఫూర్తికి మెచ్చి అప్పటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ ఎన్టీ రామారావు ఆశీస్సులతో 1983లో ఏలూరు ఎమ్మెల్యేగా కనీవిని ఎరుగని రీతిలో 62,657 ఓట్ల మెజారిటీతో భారీ విజయం సాధించి ఏలూరు అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేసి అందరి మన్ననలు పొందారు. అటువంటి మహోన్నత వ్యక్తి చెన్నకేశవుల రంగారావు జయంతిని పురస్కరించుకుని ఆయన సేవలను స్మరిస్తూ ఈ చిన్న ఏవి చూద్దాం.
సూర్యుడే సెలవని అలసిపోయేనా, కాలమే శిలవలే నిలిచిపోయేనా, మనిషి మనిషిని కలిపిన ఓ ఋషి, భువిని చరితని నిలిపెను నీ కృషి. మహాశయా విధి పగై తరిమెనా.
దీనబంధు, మహామనిషి, మహారాజా ఆఫ్ జైపూర్, గోల్డ్ మెడల్ లాంటి ఎన్నో సత్కారాలు పొందిన the great legendary person doctor Chennakesavula Rangarao గారి జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తూ, మీ జీవితం మాకు స్ఫూర్తిదాయకము, మీ సేవతత్వం, మంచి మనస్సు మాకు మార్గదర్శకము. ఇట్లు కుటుంబ సభ్యులు.